ఇంటి పైకప్పు పైన లేదా గోడలపై రావి మొక్క పెరగడం అశుభం కాదు. ఇది శాస్త్రపరంగా శుభమైనదే, అశుభం కాదు. కానీ నిర్మాణపరంగా మాత్రం మంచిది కాదు. అసలు రావి చెట్టు ఎందుకు పవిత్రము అంటే శాస్త్రాల్లో రావి చెట్టుకు చాలా గొప్పతనమే ఉన్నది. విష్ణువు త్రిమూర్తులు ఉంటారని పురాణాలు చెప్తాయి. అయితే దీని నీడలో జపం ధ్యానం చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని చెప్తారు. కాబట్టి రావి చెట్టు స్వయంగా అశుభం కాదు. అయితే ఇంటిపై పెరిగితే ఎందుకు మంచిది కాదు అంటే ఇది పౌరాణికంగా అశుభం కాదు, కానీ ఇంటి నిర్మాణపరంగా అయితే సమస్య వస్తుంది, అందుకే మంచిది కాదు అని చెప్తారు. ఎందుకు అంటే రావి వేరు చాలా బలంగా ఉంటుంది, కాంక్రీటు ఇటుకలు చీలిపోతాయి, నీరు అనేది లీక్ అయిపోతూ ఉంటుంది, గోడల్లో తేమ పెరుగుతూ ఉంటుంది, క్రమంగా ఇల్లు అనేది బలహీనమైపోతూ ఉంటుంది, పైకప్పు లేదా గోడల్లో పగుళ్ళు వస్తాయి, దీనివల్ల చాలా ఖర్చే వస్తుంది. అందుకే నిర్మాణపరంగా తగదు, మంచిది కాదు అంటారు. అంతేకాని అశుభమైతే కాదు. ఇల్లు కాపాడుకోవటానికి తీసుకునే జాగ్రత్త. అయితే రావి చెట్టు వేరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. భూమిలోకి 10 నుంచి 30 అడుగుల లోతుకి వెళ్ళిపోతుంది. కాంక్రీట్లో చిన్న రంధ్రం దొరికిన వెంటనే పెరుగుతుంది. అందుకే ఇల్లు నష్టపోకుండా తొలగించుకోవాలి. ఆ రావి చెట్టును తీసేస్తే పాపం కాదు. కాబట్టి ఇది తీసివేసేటప్పుడు ఓం నమో నారాయణ అని మనసులో చెప్పాలి. అంతే, ఎలాంటి దోషము ఉండదు. వీలైతే ఆ చెట్టుని దగ్గరలో ఉన్న దేవాలయంలో నాటుకోవచ్చు. రావి చెట్టు అనేది పవిత్రమే, కానీ ఇంటి గోడ పైకప్పుపై రావి చెట్టు ఉండడం వల్ల ఇల్లు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాని అశుభం కాదు. అసలు ఈ రావి చెట్టు మొక్కలు ఎలా ఇంటి పైకప్పు పైన ఉంటాయి అంటే పక్షుల వల్లే రావి చెట్టు పెరుగుతుంది. పక్షులు రావి చెట్టు ఫలాలు తింటాయి. అవి ఎక్కడ కూర్చుంటే అక్కడ విసర్జిస్తాయి. ఫలంలోని గింజలు విసర్జనతో బయటపడతాయి. గోడల్లో చిన్న చిల్లులు ఉన్న పైకప్పు పగుళ్ళలో కూడా ఇవి పడిపోయినప్పుడు సిమెంటు కిటికీ చౌకట్ల పక్కన చిన్న రంధ్రం దొరికిన ఈ మొక్క పెరిగిపోతుంది. రావి గింజలు చాలా త్వరగా మొలుస్తాయి. ఇతర చెట్ల కంటే కూడా రావి విత్తనాలు గాలిలో తేమతో కూడా మొలకెత్తే శక్తిని కలిగి ఉంటాయి. అందుకే గోడల్లో ఎక్కడైనా రావి మొక్క కనిపిస్తుంది సాధారణంగా. అసలు రావి మొక్క పుట్టడానికి సాధారణ కారణాలు ఏమిటి అంటే పక్షి విసర్జన, గాలి ద్వారా వచ్చిన గింజ, పల్లె ప్రాంతాల్లో సమీపంలో ఉన్న ఈ రావి చెట్లు వల్ల, పైకప్పు తడిగా ఉండడం వల్ల, గోడల్లో చిన్న పగుళ్ళు ఉండడం వలన ఈ మొక్కలు త్వరగా పుట్టడానికి కారణం ఉంటుంది. అయితే ఇది అశుభమా అంటే అశుభమైతే కాదు, సహజ ప్రక్రియ మాత్రమే. అయితే గోడలు పగిలిపోవచ్చు, పైకప్పు కూడా చెదిరిపోవచ్చు. అందుకే నిర్మాణ దృష్ట్యా తొలగించడమే మంచిది. ఇలా తొలగిస్తేనే సురక్షితం. ఎందుకు అంటే ఇల్లు చాలా క్రమంగా బలహీనమైపోతూ ఉంటుంది కాబట్టి.